Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. యోగాలో ప్రాణామయ కోశాది అత్యధిక ప్రాధాన్యత. యోగా శక్తి సాధన సమితి విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మోడీ ఫిట్నెస్ మంత్రపై అవగాహన సదస్సు యోగా శక్తి సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ నిర్వహించారు. యోగాలో ఐదు కోశాలు ఉంటాయని, దానిలో ప్రాణమయ కోశాది అత్యంత పెద్ద ప్రాముఖ్యత కలిగి ఉంటుందని తెలిపారు.
ఎనిమిది.
ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం, ప్రాణశక్తి పూర్తిగా లేకపోతే చావు, ప్రాణశక్తి అంటే బ్రతుకుడు, ప్రాణశక్తి పెరిగితే ఆరోగ్యం, ఇంకా పెరిగితే ఆనందం, ఇంకా పెరిగితే పూర్ణాయుష్ సిద్ధిస్తుందని తెలిపారు.
ఓకే, ఓంకారం.
డాక్టర్ మాకాల సత్యనారాయణ, యోగ శక్తి సాధన సమితి ఫౌండర్ అండ్ చైర్మన్ వారు మాట్లాడుతూ,
ఎనిమిది. ఓకే, ఓంకారం. ఓ.
యోగాలో ప్రాణామయ కోశాది అత్యధిక ప్రాధాన్యత. యోగా శక్తి సాధన సమితి విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మోడీ ఫిట్నెస్ మంత్రాపై అవగాహన సదస్సు యోగా శక్తి సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ నిర్వహించారు. యోగాలో ఐదు కోశాలు ఉంటాయని, దానిలో ప్రాణామయ కోశాది అత్యంత పెద్ద ప్రాముఖ్యత కలిగి ఉంటుందని తెలిపారు. ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం, ప్రాణశక్తి పూర్తిగా లేకపోతే చావు, ప్రాణశక్తి ఉంటే బ్రతుకుడు, ప్రాణశక్తి పెరిగితే ఆరోగ్యం, ఇంకా పెరిగితే ఆనందం, ఇంకా పెరిగితే పూర్ణ ఆయుష్ సిద్ధిస్తుందని తెలిపారు. అలాంటి ప్రాణశక్తి మనలోకి తేవడానికి డెబ్బై రెండు వేల శక్తి నాడులు ఉన్నాయని, ఊపిరితిత్తులు కూడా ప్రాణశక్తిని ఉత్పత్తి చేస్తాయని, జీర్ణం ద్వారా కూడా శక్తి రావచ్చునని, ప్రాణశక్తి కొరకు మనలో ఆరు శక్తి క్షేత్రాలు, చక్రాలు, ఇరవై ఆరు శక్తిధారులు ఉన్నాయని తెలిపారు. వీటిని మోడీ ఫిట్నెస్ మంత్ర విధానాలతో పునఃశక్తివంతం ఎలా చేసుకోవాలో నేర్పించి దానికి సాధనాలను అందరికీ అందజేశారు. విఆర్ సిద్ధార్థ వాకర్స్ యాజమాన్యం మరియు యోగా గురువు రమేష్ గారు ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ మాకాల సత్యనారాయణను సన్మానించారు. మాకాల సత్యనారాయణ ఫౌండర్ మరియు చైర్మన్, యోగా శక్తి సాధన సమితి, విజయవాడ.
ఓకే, నేను ఇప్పుడు మీకు ఆ ప్రాణాయామ, ఈ మెడిటేషన్లో ఎలా ప్రాణశక్తి వస్తుందో చెప్తాను. ఇందాక మనం చక్రాస్ అన్నీ యాక్టివేట్ అవుతాయని చెప్పాను కదా. తర్వాత మేజర్గా ప్రాణాయామ మనం చేసినప్పుడు ఆ సౌండ్ it సెల్ఫే ప్రాణశక్తి అని చెప్పాను. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మన ఆయుష్ అనేది శ్వాసల సంఖ్య మీద ఆధారపడుతుంది.
మనం నిమిషానికి పన్నెండు నుంచి పదిహేను శ్వాసలు తీసుకున్నాం అనుకోండి, మన ఆయుష్ వంద, పరిపూర్ణ ఆయుష్ అనుకోండి. ఇప్పుడు ఇందాక మనం చేసిన మూడు శ్వాసలు, మూడు ఓంకారాలు అర నిమిషం, అంటే పన్నెండుగా ఉన్న మన శ్వాసల్ని సకానికి తగ్గించాం మొదటి ప్రయత్నంలో. అలా చేయగా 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 రెండు మూడు కూడా వస్తారు మనమే. అక్కడ హిమాలయాల్లో యోగులు ఏంటంటే రెండు మూడు సంవత్సరాలకి ఒక శ్వాస తీసుకునేలాగా మారిపోయారు. అందువల్ల వంద దాటినా వంద దాటినా ఇంకా బలీయమైన శక్తితో ఉన్నారు అంటే ఆ శ్వాసల సంఖ్యని గణనీయంగా తగ్గించుకోగలగటం. అలాగే ఐస్లో, తర్వాత నీళ్ళల్లో, అగ్నికి దగ్గరగా కదా, వాటిని కూడా తట్టుకుని నిలబడగలిగేలాగా వాడు మారారు అంటే ఈ శ్వాసల సంఖ్య తగ్గించుకోవడం ద్వారా అపరిమిత శక్తిని పొంది మనందరికంటే ఉన్నతులుగా మారటానికి కారణమైన విషయం, పరమ రహస్యం ఎక్కడ ఉంది అంటే ఓంకార ప్రాణాయామం. అది చేస్తూ ఈ మెడిటేషన్ కూడా చేయటం ద్వారా మనలో ఉత్పన్నమయ్యే రక నాలుగు రకాల సమస్యలు, ఊర్ధ్వ పీడనం మూలంగా వచ్చే సమస్యలు, అధపీడనం, బాహ్య పీడనం, అంతర్పీడనం అని నాలుగు రకాల సమస్యలు. ఊర్ధ్వ పీడనంలో వచ్చేది వాంతులు, దగ్గు, జలుబు, మలబద్ధకం, యాంగ్జైటీ, నిద్రలేమి లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అధపీడనం మూలంగా లేవలేకపోవటం, ప్రొలాంగ్డ్ పీరియడ్స్, అతిగా యూరిన్ రావటం లాంటి సమస్యలు వస్తాయి. బాహ్య పీడనం మూలంగా పార్కిన్సన్, మనుషులు ఉబ్బిపోవటం.